ఈరోజు నలభై ఒకటో డివిజను అంటే మచిలీపట్నం ప్రజలు కొంతమంది సోషల్ మీడియా మాధ్యమాల్లో చూస్తున్నారు, కానీ ఈ న్యూస్ని వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని బయటికి వెళ్ళనివ్వకుండా రకరకాల మాటలతో, రకరకాల అబద్ధాలతో, రకరకాల ఆటలతో వీళ్ళ బాధని ఎక్కడా కనపడినివ్వకుండా రాత్రికి రాత్రి వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని ప్రజలకు కనపడినివ్వకుండా చేస్తున్నారు. కాబట్టి మచిలీపట్నంలో సిటీ కేబుల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి లేదా రకరకాల ఛానల్స్ ద్వారా మచిలీపట్నంలో ఏం జరుగుతుంది, ఏ అన్యాయం జరుగుతుందని చూడాలనుకునే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. రోజువారి పని చేసుకుంటే గడవని కుటుంబాలు, సొంతిల్లులో ఒకరోజు ఉంటే చాలనుకునే కుటుంబాలు మచిలీపట్నంలో ఉంటాయని ఎంతమందికి తెలుసు? ఈరోజు ఒక ప్రభుత్వం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వీళ్ళకి సొంత ఇంట్లో పేరు వచ్చి, పేరు రాగానే నాకు ఒక సొంత ఇంట్లో ఉండే చోటు కల్పించారు. అప్పో సొప్పో చేసుకుని ప్రభుత్వం ఇచ్చే డబ్బు కాకుండా నేను ఇప్పటిదాకా కష్టపడి కూడబెట్టుకున్న డబ్బులు లేదా తెలిసినోడి దగ్గర అప్పు తెచ్చుకోవడమో, ఎక్కడో ఒకటి నగలు తాకట్టు పెడతామో ఏదో ఒకటి చేసుకుని ఇల్లు పూర్తి చేసుకోవాలి. నా పిల్లలు, నేను సగ జీవితం సొంత ఇంట్లో ఉండలేకపోయాను, కనీసం నా తర్వాత తరమైన సొంత ఇంట్లో బతుకుతారనే ఆనందంతో ఇక్కడ దాదాపు రెండు వందల పది పట్టాలు ఇస్తే నూట ఎనభై మంది దాకా ఇల్లు పూర్తి చేసుకోవడం జరిగింది. నూట ఎనభై కుటుంబాలు మాకు ఒక సొంత ఇల్లు ఒకటి వచ్చింది అని ఆనందంగా గడుపుతున్న రోజులు, ఒక్క రాత్రి ఆనందాన్ని రాత్రికి రాత్రి హోటల్లో పోలీసులను దింపి తెల్లవారుజామున ఎవరు ఈ ఇల్లు పడగొడితే అడ్డుగా వస్తారో వాళ్ళందరినీ ఆపి, వాళ్ళు బాబు కూలిస్తే కూల్చావు, కనీసం మా వస్తువులు లోపల ఉన్నాయ్యా, ఆ దర్వాజాలు అవి ఏమన్నా తీసుకుంటే తర్వాత మేము ఎక్కడైనా కట్టుకున్న అవి పనికొస్తాయని బాధపడుతున్నా ఏడుస్తున్నా కూడా ఆ ఇల్లు పడగొట్టద్దని అడ్డుగా నుంచున్నా కూడా వాళ్ళని పక్కకి లాగేసి నిర్మానుష్యంగా, మగవాళ్ళని లాగారంటే ఒక అర్థం, ఆడవాళ్ళని లాఠీచార్జ్ చేసి నిర్మానుష్యంగా. ఒకటే అడుగుతున్నా, ఈరోజు వీళ్ళ దాకా వచ్చిన కష్టం చూస్తున్న మీ దాకా రావటానికి ఎంతో కాలం పట్టదు. ఎందుకంటే వచ్చిన వంద రోజులు ప్రతి చోట చెప్తున్నారు, మీటింగ్ చెప్పి ఎవరన్నా వంద రోజుల ప్రభుత్వం బాగుందని ప్రజలు చెప్పాలి. మీరే లాల మీద రుద్దుతున్నారు వంద రోజులు మంచి ప్రభుత్వం అని. మంచి మంచి అంటే ఇదే మంచి. నూట ఎనభై కుటుంబాల ఆనందాన్ని కూలదోస్తాం, జేసీబీలు పెట్టేసి కూలదోస్తాం మంచిగా?
వీళ్ళ కంట్లోంచి వచ్చే నీరు మీకు మంచిగా కనపడుతుందా? వాళ్ళు భవిష్యత్తు చూసిన ఇళ్ళు కూల్చడం మీకు మంచిగా కనపడుతుందా? ఒకటే చెప్తున్నా, ఏదైతే ఫస్ట్ నుంచి తెలుగుదేశం ఇట్లాంటి నీచపు రాజకీయాలే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కానీ జీవితంలో ఎవరికి పట్టా ఇచ్చింది లేదు. మీరు చరిత్ర చూసుకున్నా ఆయన ఎప్పుడు గెలిచినా కూడా ఎవరికి పట్టా ఇచ్చింది లేదు. సర్లే ఏదో ప్రభుత్వం పట్టా ఇచ్చింది, వీలైతే ఇల్లు మంచిగా కట్టుకోవడానికి ఇంకా నాలుగు డబ్బులు ఎక్కువ ఇవ్వాలని కోరుకోవాలి. కానీ ఈరోజు ఆ ప్రభుత్వం చేసింది కదా, ఆ ప్రభుత్వం చేసిన పని కనపడకూడదు అని వీళ్ళందరినీ ఇబ్బంది పెడతాం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మీ అందరినీ అడుగుతున్నాను. అలాగే ఇక్కడ ఇక్కడ గెలిచి రెండోసారి మంత్రి అయ్యి ఈ తప్పుడు పని జరుగుతుంటే ఊరెళ్ళిపోయి స్విచ్ ఆఫ్లు చేసుకున్న పెద్ద మనిషిని ఒకటే అడుగుతున్నా, ఇది మేము చెప్పేది కాదు, తమరు ఎలక్షన్లో దొంగ దండాలు పెడతా మీరిప్పుడు అంటే హైందవాన్ని పుణికి పుచ్చుకున్నట్టు ప్రతి వాళ్ళ మీద రుత్తకు మాడుతున్నారే, మరి అదే రాముల వారి గుడి దగ్గర మనం వీళ్ళకి ఇచ్చిన మాట ఏంటి? రాముల వారి గుడి దగ్గర మరి రాముల వారిని కూడా మీరు గౌరవిస్తారు కదా, మరి ఆ రాముల వారి గుడి దగ్గర మీరు వీళ్ళకి ఇచ్చిన మాట ఏంటి? నేను ఖచ్చితంగా అంత పీక మీదకి వస్తే నేను ఇల్లు తీస్తాను, ఇల్లు ఎప్పుడు తీస్తానంటే మీకు మం మీకు స్థలం ఏర్పాటు చేసి దానికి ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షలు మీకు అందించిన తర్వాతే నేను అదేమన్నా తీస్తాను అనే మాట చెప్పిన మీరు రాత్రి రాత్రి ఏదో ఊరు జంప్ అయిపోయి, అప్పుడేమో ముద్దాయిగా ఉన్నప్పుడేమో నిచ్చినేసుకుని తుని జంపు, ఇప్పుడు నీకు ఓట్లేసి నిన్ను అందలం ఎక్కించి కుర్చీలో కూర్చోబెట్టిన వాళ్ళేమో మోసం చేసి వాళ్ళ ఇల్లు పాడు చేసి ఇంకో ఊరు జంపు. ఈ ఈ గోడ దూకుడు రాజకీయాలు తప్పితే ధైర్యంగా అమ్మా నేను అండగా ఉంటాను అని ఇక్కడికి వచ్చిన సందర్భం ఉందా? వీళ్ళ దగ్గర నుంచుని ఈ టైంలో తీస్తాను, ఈ టైం మీకు అన్నీ అందజేస్తానని భరోసా ఇవ్వడం ఏమైనా ఉందా? పోని జరిగి కొన్ని గంటలు వస్తుంది, నీ తరపున నీ నాయకులు కానీ నీ పార్టీ వాళ్ళు కానీ, పోని కూటమి ప్రభుత్వం తెలుగుదేశం వాళ్ళు అన్యాయం చేశారు, జనసేన బీజేపీ కూటమి వాళ్ళు ఉన్నారు కదా, ఎవరైనా ఒక్కళ్ళైనా మేము పోరాడతాం, జరిగిన నష్టానికి మీరు ఎంతెంత ఖర్చు పెట్టున్నారు చెప్పండి, అంతా తేలేకపోయినా ఎంతో కొంత నష్టపరిహారం తెస్తామని వాళ్ళ కంటి తుడుపు చర్య అయినా చేశారా? పోతే పోయారులే, మనకేం పోయింది, మెజార్టీలు బాగానే వచ్చినాయి కదా, ఈ ఈ రెండు వందల కుటుంబాలు తోసేస్తే పోయేదేముంది, ఈ రెండు వందలు పోతే ఇంకా మిగిలినవి ఉన్నాయిగా అని అనుకుంటున్నామేమో. చెప్తున్నా, పతనం దీంతోనే మొదలైంది. పేదలను ఇబ్బంది పెట్టి రోజువారి కష్టం చేసి న్యాయంగా బతికేవాడిని ఇబ్బంది పెట్టేవాళ్ళు మాత్రం ఎక్కువ కాలం ఉండరు. దేవుడు అన్నీ చూస్తున్నాడు. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని కోరుకునేది, డిమాండ్ చేసేది ఏంటంటే వీళ్ళకి జరిగిన నష్టానికి నష్టపరిహారం ఇవ్వండి. మీరు మాట ఇచ్చినట్టుగా వీళ్ళకి భూమి ఏర్పాటు చేయండి. ఎందుకంటే నువ్వు ఎక్కడో భూమి ఇస్తానంటే వీళ్ళు వెళ్ళలేని పరిస్థితి. వీళ్ళు ఎక్కడో భూమి ఇవ్వాలంటే అందరికీ ఇచ్చినట్టే కరకరాలు ఇచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఇక్కడ వీళ్ళకున్న వీళ్ళ పని పనుల రీత్యా వీళ్ళకుండే రోజువారీ వీళ్ళ కడుపు నింపుకోవడానికి వీళ్ళు ఇక్కడ దగ్గరలోనే ఏర్పాటు చేయాలని కోరగా సూరిబాబు గారు ప్రెషర్ తెచ్చి, నాని గారి మీద ప్రెషర్ తెచ్చి ఏర్పాటు చేశారు. నువ్వు ఎక్కడో ఇచ్చేస్తాను, నీకు నచ్చిన చోట ఇస్తాను, మీ ఇంటి దగ్గరలో ఇస్తానంటే కుదరదు. ఖచ్చితంగా ఏ రాముల వారి గుడి దగ్గర నువ్వు ఓటు అడుక్కోవడానికి వచ్చినప్పుడు ఎటువంటి మాట వీళ్ళందరికీ ఇచ్చావో ఆ డిమాండ్స్ అన్నీ నెరవేర్చాలి. అలాగే ఇక్కడ ఏదేదైతే నష్టం వీళ్ళకి ప్రతి ఒక్కరికి నష్టం జరిగింది, నష్టం జరిగిన ప్రతి కుటుంబం రోజువారీ పనులకి వెళ్ళే కుటుంబాలే.